గుడ్ మార్నింగ్ అని ఒక మెసేజ్ నైట్ అయితే గుడ్ నైట్ అని ఒక మెసేజ్ మీట్ అయితే హాయ్ అని చెప్పాలి బయలుదేరితే బాయ్ అని చెప్పాలి సినిమాకి వెళ్తే పాప్ కార్న్ తింటూ సినిమా మాత్రమే చూడాలి ఫోన్ లో మాట్లాడుతున్నప్పుడు ఆల్ ది బెస్ట్ సి యు టుమారో అని సోది కబుర్లు చెప్పాలి పైగా ఇలా నడుస్తున్నప్పుడు టూ ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉండాలి ఇవన్నీ నాకు బాగా బోర్ కొట్టేసాయి మీరా ఓ బోర్ కొడుతుందా అయితే మన ఫ్రెండ్ ఇప్పుడే కట్ చేసుకుంటే జోక్ చేశాను మీరా దీన్ని సీరియస్ గా తీసుకుంటావేంటి క్రేజీ గర్ల్ మనం జీవితాంతం మంచి ఫ్రెండ్స్ గానే ఉండిపోదాం నువ్వు ఒప్పుకోవట్లేదు తల రాత మీరా మన పక్క రోడ్ల మీరా ఇదొద్దు మీరా పోలీసులు పట్టుకుంటారు రా మీరా మన దగ్గర లైసెన్స్ కూడా లేదు మీరా చెప్తున్నాడు అది యాక్చువల్ మీరా ఏబిసిడి ఎఫ్ డి ఇట్లాంటె బతుకు ఓ నువ్వా మీరా వన్స్ ఐ నేనే రా ఏంది నన్ను చూడంగనే పోరెం కళ్ళాస్కిని ఓ అనుకుంటున్నావ్ చిచి నేనే వనకట్లేదే అరే చి ఏంట్రా కలరింగ్ చేసేవన్నీ పక్క ఫాల్తూ పండ్లు ఇచ్చే బిల్డప్ పెద్ద జెంటిల్మెన్ లక ఏయ్ అసలు ఈ వాట్స్ యువర్ ప్రాబ్లం ఆ ఇంగ్లీష్ సిగ్నల్ అమ్మ నా పక్క నుంచి సైట్ కొట్టి మా అమ్మ చెప్పింది కాఫీ తాగుదామా మా బామ్మ చెప్పింది బీర్ తాగుదామా అని అడిగి నాకు లేని కోరికలు తెప్పించి నా సూపర్ మొహం మీద ను తూ ఆ రూమే నేను నోర్ ముస్కం చూస్తూ కూర్చోవాలా ఏయ్ ఏంటి ఏంట్ర సౌండ్ ఏ కొట్టుంది ను క్లాస్ అయితే నేను మాస్ ఇద్దరు పొంగి బజాయిస్తా అమ్మ మా తల్లి నీ కాళ్ళు పట్టుకుంటారమ్మా ఉదిలేమ్మా ప్లీజ్ అమ్మా ఇక మీదట ఏ సిగ్నల్ కడైనా పోర్లను పట్టాయించుడు నేను చూసాను అనుకో బిట్టా ఓయ్ అభివృద్ధి రా ఏం పోరే నిన్నే సిగ్నల్ పట్టాయించుడు ఆర్ని ఈడి సిగ్నల్ నచ్చిందా నీకు ప్యాచూ మీరా Eh hey, mira. See. Osei, ini ఆగవే అయిపోయావే నేను వెళ్ళాలి తప్పుకోండి ఏషాలేస్తున్నావా నేనేం చేశానా ఏం చేశాను నీ చేపట్టుకో లాగేనా నీ కిస్ ఇచ్చానా నీ మీద ఆ లేకపోతే నేను లవ్ చేస్తున్నానని చెప్పి చేసి జంప్ అయ్యానా చెప్పవే చెప్పవు ఏదో సిగ్నల్ లో కనిపించో అసహ్యంగా ఉన్నావని ఫేస్ మీద ఊసాను నేను నచ్చకపోతే నువ్వు ఊసేసి వెళ్ళిపో అది మానేసి నా లవ్వర్ ముందు నా గాలి తీసేస్తావా ఏదో నా లవర్ ముందు లేని డిసెన్సీ మెయింటైన్ చేద్దాం అనుకుంటే నువ్వు తెగ ఓవర్ చేసావేంటే ఏయ్ నువ్వు మాస్ అయితే నేను ఓర మాసే నేను గాని నోరు తెరిచాను అనుకో డ్రైనేజ్ కూడా ముక్కు మూసుకుంటది తెరవమంటావా తెరవమంటావా ఆ అమ్మాయిని ఎలాగలా పడేయాలని నేను నానా మ్యాజిక్ చేస్తుంటే ఒకే సీన్ తో నా సినిమాని క్లైమాక్స్ కి తెచ్చావు కదా నీ లాంటి దాన్ని దేంతో కొట్టి సంపయాలే నీ పీక పిసికి ఊర్ కొర్క నన్ను తిడతారేంటి ఏయ్ నిన్ను కాపతని బాబు తిట్టాలా ఇదంతా నా హీరో చెప్తేనే చేసినా ఆ హీరోనా ఎవడా హీరో హీరో అంటే గాడే నా లవర్ నా బుజ్జి కుటి బుల్లి కుటి జాంగ్రే బూంది ఉమ్మా పోడి లేబి నన్నితో మాట్లాడ నీతో కట్టి

మంచిగా మాట్లాడుబిడ్డా మంచిగానా పోరాడీ ఎరా తిడతానే తిట్లైపోతే తిట్టింది తిట్లే మళ్ళీ మళ్ళీ తిడతావెంటరా అది నడి రోడ్డు మీద పబ్లిక్ చూస్తుంటే నీకు అసలు ఏం కావాలి ననేం ఏం రేయ్ నువ్వు ఎవరినైనా లవ్ చేసి నాశనం అయిపో నాకు అస్సలు సంబంధం లేదు కానీ నా లైఫ్ ఎందుకు ఆడుకుంటున్నారా నన్నెందుకు తెలుగుతున్నావు అసలు ఎవరికి పడను అమ్మాయిని పడేయాలని నువ్వు పడరాని పాటలు పడుతుంటే హెల్ప్ చేద్దాం నేను ఎంటర్ నీ కనం అనుకున్న వదిలేలా స్నేహ ధర్మం అనుకున్నా నాకు సెట్ అవుతుంది ఎవరన్నారా ఎవరన్నారు అంత వర్కౌట్ అయ్యే టైంకి తొక్కులో ప్లాన్ వేసి చెడగొట్టావు కదా నేను ఏ పని చేసిన మంచి కోసం ఎరా నాకు మంచి నువ్వు నువ్వెవరు నీకు నాకు ఏం సంబంధం ఎవరు నువ్వు ఎవరు ఎవరితో మాట్లాడు మెంటల్ నీతోనే రా బాగా నేను బంగారం రా బంగారా బొంగా చెప్తాం సరే ఓకే నేను నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకుని డెసిషన్ తీసుకో నీకు ఆ మీరా కావాలో లేకపోతే ఈ బంగారు కావాలో మీరానే ఇట్స్ ఓకే ఇప్పుడు నేనేం చేయను నువ్వేం చేస్తావు ఏం పిగుతావో నాకు తెలియదు నీ వల్ల నాకు దూరమైన మీరా మళ్ళీ నీ వల్ల నాకు దగ్గర అవ్వాలి అర్థమైందా ఫైన్ ఈ రోజు నేను ఇంగ్లీష్ లో అర్థమైన తిట్లు తిట్టాను మీరా రేపు అదే ఇంగ్లీష్ లో నీకు వచ్చి ఐ లవ్ యూ చెప్పచ్చో గానీ నీతో తెలుగులో బండబూతులు తిట్టించుకున్నా ఈ బంగారు నువ్వు అరవంలో క్షమించమని అడిగి అరిచి గీ పెట్టినా సరే తిరిగి రాడు గుడ్ బాయ్ బావా యు ఆర్ గ్రేట్ రా చెప్పు మీరా ఎక్కడికి రమ్మంటావు చెప్పు వెంటనే వచ్చేస్తాను లైఫ్ లైన్ హాస్పిటల్ రూమ్ నెంబర్ టూ అయ్యో హాస్పిటలా మీరా ఏమైంది బావా నేను మీ ఫ్రెండ్ ఏమీ చేయలేదు మీ ఫ్రెండ్ ఏం చేసాడో ముందు తెలుసుకోండి ఏమంటున్నావు నువ్వు వీడేం చేయగలడు ఈ రోజు పొద్దున్న మా ఇన్స్టిట్యూట్ లో ఏరోనాటికల్ క్లాస్ లో ఉన్నాను అప్పుడు మీ ఫ్రెండ్ బంగారు నన్ను అర్జెంట్ కలవాలని వచ్చాడు చెప్పండి ఏంటి విషయం ఫర్ ద పాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నా ఫ్రెండ్ శ్రీనివాస్ తో మీరు చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ చేస్తున్నారు సడన్ గా రెండు రోజుల క్రితం ఆడితో కనెక్షన్ కట్ చేశారు ఈ రెండు రోజులు మీరు ఆడితో మాట్లాడపోవడంతో మన దేశంలో ఎంత మంది కార్మికులు కష్టాలు పడుతున్నారో తెలుసా మీకు తెలీదు నమస్తే అమ్మా నా పేరు ఇస్త్రిపట్ ఏసరయ్య శ్రీనివాస్ బాబు ఇంటి ముందరే నా ఇస్త్రిపండి ఉంటది ఆరు నెలగా బాబు రోజుకి రెండు ప్యాంటు నాలుగు షర్ట్లు వేసుకుని సంతోషంగా తిరిగేటాడమ్మా ఏవైందా కానీ రెండు రోజుల నుంచి ఇల్లు కదలట్లేదమ్మా దీని వల్ల నాకు నూట ఇరవై రూపాయలు లాస్ అమ్మా ఈశ్వరయ్యా నో నీ ఇలా కష్టపడి పనిచేసి వాళ్ళు ఏడవకూడదు నమస్తే అమ్మా నా పేరు కటింకా అన్నారా నా చిరు చాపమ్మా ఆ నెలగా శ్రీనివాస్ బాబు నా షాప్ గా గడ్డం ట్రిమ్ చేయించుకొని తలకి హెయిర్ డ్రై చేసి వెళ్లేవాడు ఇప్పుడు రెండు రోజులుగా నా షాప్ అయిపోయి రావట్లేదు దీనివల్ల నాకు రెండు వందల రూపాయలు షాప్ కి తీసుకెళ్లి కటింగ్ షేవింగ్ మేకప్ వచ్చేసి ఈవిడ వల్ల నీకు వచ్చిన నష్టాన్ని ఈవిడతోనే కవర్ చేసుకో హాయ్ మ్యామ్ నా పేరు చక్రీ శ్రీనివాస్ ఇంటి పక్కనే నా మొబైల్ రీఛార్జ్ షాప్ ఉంది లాస్ట్ సిక్స్ మంత్స్ గా శ్రీనివాస్ గారు మా మొబైల్ షాప్కి వచ్చి డైలీ టెన్ రూపీస్ రీఛార్జ్ చేయించేవారు లాస్ట్ డేస్ లో ఏం జరిగిందో తెలియదు షాప్ కి రాలేదు ఐ డోంట్ నో వై ట్వంటీ రూపీస్ లో చూడు చక్రి అలా చిక్కిపోయాడు చక్రీ టేక్ కేర్ ఆఫ్ హెల్త్ గో ఓకే మీరు శ్రీనివాస్ కట్ చేయడం వల్ల ఇంతమంది కార్మికులు కష్టాలు పాలయ్యారు మీలానే ఇండియాలో ఉన్న ప్రతి అమ్మాయి ఓ కుమారు రాజేష్ ఓ బాబు డేవిడ్ అని చెప్పి అందరిని వదులుకుంటూ వెళ్తే లక్షల మంది కార్మికులు నష్టపోతారు ఇంక ఇండియా ఎలా డెవలప్ అవుద్ది డల్లగానే ఎడుతుంది కదా అమ్మాయి రక్తం ఉంది అబ్బాయి రక్తం వరగానే ఉంది కానీ మీ అమ్మాయిల మనసు మసిపెట్టున్నా ఎందుకే